జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిచతుర్దశోద్యాయములోని నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నాలుగవ శ్లోకం. సర్వయోనీషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహోఢ్యోరి నిరహం బీజప్రదః పితా. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, సమస్త జీవజాతులు భౌతిక ప్రకృతి అందు జన్మించుట చేతనే సృష్టింపబడుచున్నడనియు మరియు నేనే వీటన్నింటికీ బీజప్రదాతనైన తండ్రిననియు అవగాహన చేసుకొనవలెను. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడే జీవులన్నింటికి ఆదిజనకుడని ఈ శ్లోకంన స్పష్టముగా వివరింపబడినది. జీవులు భౌతిక ప్రకృతి మరియు ఆధ్యాత్మిక ప్రకృతి యొక్క సంయోగముతే కలిగినట్టివి. అట్టి జీవులు ఈ లోకం నందే కాకుండా ప్రతి లోకం నందును, అనగా అత్యంత ఉన్నత లోకమైన బ్రహ్మలోకం నందు కూడా గోచరించెదురు. అట్టి జీవులు భూమి అందును, జలమునందును, అగ్ని అందును అన్ని చోట్ల నుండును. ఈ భూత ఉద్భవములకన్నింటికి తల్లి అయిన భౌతిక ప్రకృతి మరియు శ్రీకృష్ణుని బీజ ప్రధానములే కారణములు. సారాంశమేమనగా, తమ పూర్వకర్మములను అనుసరించి సృష్టికాలమున వివిధ రూపములను పొందు జీవులు భౌతిక ప్రకృతి గర్భమున ఉచ్చబడుదురు అని భావం. ఐదవ శ్లోకము. సత్వం రజస్తమా ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాభావో దేహే దేహినమవ్యయం. దీని యొక్క భావము, ఓ మహాబాహుడవైన అర్జున, భౌతిక ప్రకృతి సత్వ రజస్తమో గుణములనడి గుణములను కలిగియుండును. నిత్యుడైన జీవుడు భౌతిక ప్రకృతితో సంపర్కమును పొందినప్పుడు ఈ గుణములచే బద్ధుడగును. జీవుడు ఆధ్యాత్మిక స్వభావమును కలిగి ఉండుట చేత వాస్తవమునకు అతనికి భౌతిక ప్రకృతితో ఎట్టి సంబంధమును లేదు. అయినను అతడు భౌతిక జగత్తుచే బద్ధుడగుట చేత భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణముల మాయను అనుసరించి వర్తించుచుండును. జీవులు ప్రకృతి గుణములను అనుసరించి వివిధ దేహములను కలిగి ఉండుట చేత ఆ గుణములను అనుసరించియే వారు వర్తింపవలసి వచ్చును. ఇట్టి వర్తనమే వివిధములైన సుఖదుఖములకు కారణమగుచున్నది. ఇప్పుడు ఆరవ శ్లోకం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానశు. దీని యొక్క భావము, ఓ పాపరహితుడా, సత్వగుణము మిగిలిన రెండు గుణముల కంటెను పవిత్రమైనదగుటచే ప్రకాశమైన మానవుని సర్వపాప ఫలముల నుండి విముక్తిని చేయును. ఆ గుణమునందున్న వారు సౌఖ్యం చేతను జ్ఞానం చేతను బద్దులగుదురు. భౌతిక ప్రకృతిచే బద్దులైన జీవులు అనేక రములు రకములుగా నుందురు. వారిలో ఒకడు సౌఖ్యవంతుడు, మరొకడు మిక్కిలి క్రియాశీలుడు.
మరొకడు నిస్సహాయునుగా నుండును. మనస్సునకు సంబంధించిన ఇట్టి భావములే ప్రకృతి యందు జీవుల బద్ధస్థితికి కారణములగుచున్నవి. జీవులు ఎట్లు వివిధ రకాలుగా బద్ధులయ్యుందురో ఈ అధ్యాయమున వివరింపబడినది. మొదట ఇక్కడ సత్వగుణము పరిశీలింపబడుచున్నది. సత్వగుణమును అలవరుచుకొనుట ద్వారా మానవుడు బద్ధులైన ఇతర గుణముల వారి కంటెను వివేకవంతుడగును. భౌతిక జగత్తునందలి సత్వగుణాభివృద్ధికి ఫలితమిదియే. ఈ విధంగా సత్వగుణమును వృద్ధి చేసుకొనిన మానవుడు భౌతిక దుఃఖములచే అంతగా పీడింపబడడు. అంతేకాకుండా అట్టివాడు భౌతిక పురోగతి భావనను కలిగియుండును. అట్టి సత్వగుణమునకు ప్రతినిధియే బ్రాహ్మణుడు. కనుక బ్రాహ్మణుడు సత్వగుణమునందు స్థితుడై ఉండవలెను. సత్వగుణమునందలి సుఖభావనకు మానవుడు దాదాపు సర్వపాపముల నుండి విముక్తి పొందినయున్నాడనేది అవగాహనయే కారణము. కానీ వాస్తవమునకు వైదిక గ్రంథములను అనుసరించి సత్వగుణమనగా ఉన్నత జ్ఞానము మరియు అధికమైన సుఖభావనమని భావము. జీవుడు సత్వగుణమునందు స్థిర స్థితుడైనంతనే తాను జ్ఞానములో ప్రగతి చెందితిననియు మరియు ఇతరుల కంటెను మెరుగనియు భావించుచు బద్ధుడగును. అదియే ఇక్కడ వచ్చిన సమస్య. శాస్త్రజ్ఞులు మరియు తాత్వికులు దీనికి ఉత్తమ నిదర్శనములు. వారిరువురును తమ జ్ఞానముచే గర్వము కలవారై తమ జీవిత పరిస్థితులను సాధారణముగా మెరుగుపరుచుకొని ఉన్నందున భౌతిక సుఖమును అనుభవించుచున్నట్లుగా భావింతురు. బద్ధ జీవితమునందు అధిక సుఖమును పొందుచున్నామనడి భావము వారిని భౌతిక ప్రకృతి సత్వగుణముచే బంధించుచున్నది. సత్వగుణమునందు వర్తించుటయందు ఆకర్షింపబడిన వారు ఆ విధముగా ఆ గుణమున వర్తించుటయందు ఆకర్షితులై ఉన్నంతకాలము ప్రకృతి అందలి త్రిగుణములలో ఏదో ఒక రకమైన దేహమును వారు ధరింపవలసి వచ్చును. ఈ విధముగా ముక్తికి గాని లేక ఆధ్యాత్మిక జగత్తును గాని పొందుటకు వారికి ఎట్టి అవకాశమును లేదు. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.